నైట్ పెట్టిన వీడియో ఒక్క రోజులో 40 లక్షల వరకు చూశారు. నమస్తే, నేను మీ Gangaputra bunny. మీరు పెట్టిన ప్రతి కామెంట్ నేను చదువుతున్నాను. ఇందులో ఎక్కువగా వచ్చే కామెంట్లు, అన్న మీరు 30 రోజులు చేపలు పడతారు కదా, వాటిని ఎక్కడ స్టోర్ చేసుకుంటారు, ఎలా స్టోర్ చేసుకుంటారు? ప్రస్తుతం నేను ఉన్నాను కదా, దీన్నే కోల్డ్ రూమ్ అంటారు. మా దగ్గర ఉన్న ఐస్ ని మెత్తగా ముక్కలు చేసుకొని 3 రోజులకు ఒకసారి ఈ విధంగా చేపల మీద వేసుకుంటూ ఉంటాం. ఇలా 30 రోజుల పాటు మేము పట్టిన చేపలను భద్రపరచుకోవడం మా బాధ్యత. చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు, అన్న సముద్రంలో మీకు సిగ్నల్ ఉండదు కదా, వీడియోలు ఎలా పెడుతున్నారు? మేము పట్టిన ఈ చేపల్ని 30 రోజులకు ఒకసారి అన్లోడ్ చేయడానికి జెట్టికి వెళ్తాం. ఈ చేపలను అన్లోడ్ చేయడానికి, ఐస్ లోడ్ చేయడానికి 2 రోజులు పడుతుంది. మొత్తంలో కేవలం 2 రోజులు మాత్రమే మాకు సిగ్నల్ ఉంటుంది. గుజరాత్ లో కేవలం 2 నెలలు మాత్రమే వేట చేసాం. ఆ 2 నెలలు చేసిన వేట వీడియోలు రోజు ఒకటి పెడుతూ ఉన్నాం. మధ్యకాలం పెట్టే వీడియోలో ప్రతి ఒక్కరు అన్న నువ్వు విలన్ లా ఉన్నావు, సినిమాలో ఒకసారి ట్రై చేయని చెప్తున్నారు. ఇంతకు ముందే మూవీలో మరియు సీరియల్లో విలన్ గా చేసి మరి వచ్చాను. ఇట్లా నేను నటించే పాత్రలు కూడా యాక్టర్ బన్నీ అనే అకౌంట్ లో ఉంటాయి. నా జీవితంలో ఎన్నో చేశాను, చాలా చూసాను. కానీ మా మత్స్యకారుల కష్టాన్ని అందరికీ తెలియజేయడంలో ఉండే సంతోషం ఎక్కడా లభించలేదు. రాత్రి పెట్టిన వీడియోకి ఇంత సపోర్ట్ చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేకపోయాను. కేవలం ఇన్స్టాగ్రామ్ లో 28 లక్షల మంది చూసారు, ఫేస్బుక్ లో 10 లక్షల మంది, యూట్యూబ్ లో 2,30,000 మంది. కేవలం ఈ ఒక్క రోజులో 40 లక్షల మంది చూడడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీరు పెట్టే ప్రతి కామెంట్ చూస్తున్నా, ప్రతి కామెంట్ కి నా వీడియోలో సమాధానం చెప్తున్నా. మీ సపోర్ట్ వలన ఈ రోజు 30,000 మంది ఫ్యామిలీ సంపాదించుకున్నాను. నేను ఈ రోజు ఇంత హ్యాపీగా ఉండడం గల కారణం మీ. Thank you so much అందరికీ. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ కోసం మాత్రం వెయిట్ చేస్తూ ఉంటా. జై హింద్.